ఇప్పుడు స్టైల్ వచ్చుడు. ఇప్పటి నుంచి నేను కనిపించిన అనుకో నీకు అన్నా అనాలి. ఏమంటావు?
జై శ్రీరామ్. వస్తుంది. వెనకాల కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు కూడా దయచేసి మాట్లాడకుండా.
1 2 3.
కడియాలు ఇవన్నీ కూడా చేయించడం. సర్వస్యార్తిహరే.
భక్తులు ఎక్కడున్నా తమ తమ పనులు ముగించుకొని మన దేవాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జయప్రదం చేయాల్సిందే కోరుతా ఉన్నాం. శ్రీ శ్రీ శ్రీ
ఈ యొక్క అన్నదాన కార్యక్రమం దాత రెడ్డి. ఫోటో కాదు ఇది. గ్రామ పెద్దలు ఇప్పుడే పనులు ముగించుకొని వస్తున్నారు. ఇప్పుడు స్టైల్ వచ్చుడు.
జై బోలో మల్లికార్జున స్వామికి.
ఇప్పటి నుంచి నేను కనిపించిన అనుకో నీకు, అన్నా అనాలి. ఏమంటావు? ఏమంటావు? పెద్ద అనొద్దురా, అన్నా అనాలి. అన్నా అనాలి. ఎవరో బుగ్గలు కనపడతాయి.
గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చ ఫలసిద్ధిరస్తు. తదేవ శ్రియకం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థవినయోర్భూతిర్ధ్రువా మే ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం నమోస్తుతే. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. కుర్చీల మీద కూర్చున్నటువంటి వారందరూ కూడా, వెనకాల కూర్చున్నటువంటి వారందరూ కూడా, ఎవరు కూడా దయచేసి మాట్లాడకుండా ఓం నమః శివాయ అనుకుంటూ కూడా మీ యొక్క ఇష్టదేవుడికి, మీ కుల దేవతకు మనస్సులో నమస్కారం చేసుకోండి. ఇష్ట బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో భవ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య.
One, two, three.
అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః.
భగవాను కీ, భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి భగవాను కీ. సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నమస్కారం చేసుకో. మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక శగునే అస్తు ప్రతిన సుమనా భవ వివాహావారమేత్యా కరిష్యే. ఆయుష్యమగ్ర్యం వస్తుకోండి. ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుగంధత్వేన పసుపుమన్నేభ్యాం కుమారమభిమంత్ర్య. ఓం అదురయం మధువర్కో మధువర్గాః తృతీయం కరిష్యే. ఓం అయం మధువర్కో మధువర్కో మధువర్గః మధువర్కో మధువర్గః తృతీయం ప్రాశ్య. అయం మధువర్కో మధువర్కో మధువర్గః తృతీయం ప్రాశ్య. చతుర్థపర్యాये తూష్ణీ. పాద ప్రక్షాళనము, కాళ్ళు కడిగాము. ఆ తరువాత ఆ మల్లికార్జున స్వామి వారికి రక్షాబంధనము అంటే అమ్మవార్లకి మల్లికార్జున స్వామి వారికి కంకణ ధారణ పూజ జరిగింది. ఆ తర్వాత మల్లికార్జున స్వామి వారికి యజ్ఞోపవీతము అంటే జంజనము, మన భాషలో జంజనము అంటారు. జంజనము అనేటువంటిది ఎంతో పవిత్రమైనది. అది సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపము. బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియకం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. బ్రహ్మాండం వరమందిరం సురగణాదివ్య ప్రభో సేవకా సత్రైలోక్యం పరః కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన నారాయణ ధ్యాన సావధాన మంగళం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా మాట్లాడదు. అథానంద వీర్యస్య భగవత శ్రీమదాది నారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా ప్రియ మహాజలోక మధ్యే పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే పృథివ్యస్తేజో వికూర్మవరాహనంతో పరిప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాక్ష సప్తలోకయమాన పరిరాశేషస్య సహస్రఫణామండలస్య సచిదానంద విగ్రహస్య భూకిరకళాపరిపూర్ణయోశ్చంద్ర సూర్య అంతపనవాజపేయ పౌండరీకాశ్వమేధాది సంపూర్ణ సకలావాప్త్యర్థం. అందరూ కూడా చెప్పాలి. సహ దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం పితృవంశానాం నరకా ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయైష చరామి. గట్టిగా చెప్పాలి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ. మూడోసారి గట్టిగా చెప్పాలి అందరూ కూడా. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయైష నా. కన్యాం కనక సంపన్నాం కనకాభరణేర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. కన్యే మమాకృతో భూజా కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే మే పృష్ఠతో భూజా స్వత్థానా మోక్షమాప్నుయాం. విశ్వంభరः సర్వభూత సాక్షిణ్యः సర్వదేవతాః ఇమా కన్యాం ప్రదాస్యామి పితॄణాం వారణాయ వై. శ్రీరూపైషా మయా కన్యాం తుభ్యం శ్రీధరరూపిణి యద్యద్బోధక పూర్వం తాం దద్యాత్ తస్మై త్రివార్జున స్వామి వారికి గంధబండేరము అంటే కాలుకు కడియము, చేతులకు కడియాలు ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. ఈ యాదవ సంఘం అంతా కూడా ఎంతో అన్యోన్యంగా వీరందరూ కూడా సమకూర్చుకొని, అంటే దేవస్థానానికి వచ్చినటువంటి ధన రూపం కానీ వస్తు రూపం కానీ ఏదైనా దేవాలయానికి వచ్చినటువంటి ఆ ధనాన్ని కూడా మొత్తము కూడా సంపూర్ణంగా ఆ మల్లికార్జున స్వామి వారికే ఉపయోగించి ఎంతో భక్తి శ్రద్ధలతో యాదవ సంఘం మొత్తం కూడా ఆ మల్లికార్జున స్వామి వారికి కిలో వెండి, 1 కిలో వెండితోని ఆ స్వామి వారికి పాదానికి కడియము, అలాగే చేతులకు ఈ యొక్క గండవేరు ఇదంతా కూడా చూసి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఈ సంవత్సరం యొక్క చాలా విశేషమైనటువంటిది. మళ్ళీ వచ్చే సంవత్సరము ఆ మల్లికార్జున స్వామి వారి దయతోని, అనుగ్రహంతోని, ఆ కృపా కటాక్షాలతోని ఆ స్వామి వారికి వెండి కిరీటము రావాలని, ఆ మల్లికార్జున స్వామి వారే చేయించుకోవాలని నేను ఈ సందర్భంలో ఆ మల్లికార్జున స్వామి వారికి ప్రార్థన చేస్తున్నాను. ఇలాగే ఈ సంఘము, ఈ యాదవ సంఘం అంతా కూడా ఎప్పటికీ అన్యోన్యంగా, అన్యోన్యము అంటే కలిసి ఉండడము, ఎటువంటి మనస్పర్ధలు రాకుండా మిత్రతత్వంతో, అంటే ఒక స్నేహితుల్లాగా, ఒక అన్నదమ్ముల్లాగా అందరూ కూడా కలిసి భ్రమరాంబా సహిత మల్లికార్జున స్వామి భగవానుకి.
నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. గట్టి చెప్పు, లే, లే, లేచి నిల్చో.
కట్నాలు, కట్నాలు, కట్నాలు. పిల్లోల కట్నాలు, పిల్లగానోళ్ళ కట్నాలు. కట్నాలు, కట్నాలు.
మంచి మంచి పట్టుకో.